Hi friends, welcome back to my channel Sravani Kiran Vlogs.
Friends, అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గోంగూర ఇంట్లో ఎక్కువ ఉందండి, అందుకని గోంగూర పప్పును గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు గోంగూర పప్పు కోసం ముందుగా ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని బాగా కడిగి పక్కన పెట్టుకుందాం. పప్పు ఆల్రెడీ 2 సార్లు కడుక్కున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఆల్రెడీ కోసుకున్నానండి. ఇప్పుడు ఇందులో పప్పులో వేసేద్దాం. ఆల్రెడీ గోంగూర ఒలుచుకొని 2 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇది కూడా పప్పులో వేసేద్దాం. గోంగూర వేస్తానండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేద్దాం. కొంచెం పసుపు, కొంచెం కారం, 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే పప్పు త్వరగా ఉడకటానికి 1 టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. కిందకి పైకి బాగా కలుపుకున్నానండి. ఇందులో చింతపండు వేయలేదు, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాము. కుక్కర్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆవిరంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. పప్పు ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకుందాము. కొంచెం ఉప్పేసి రుబ్బుకుందాం. పప్పు మెత్తగా రుబ్బేసానండి. దీన్ని ఒక సైడ్ మంట వెలిగించి సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. ఒక సైడ్ తాలింపు వేసుకుందాం. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందామండి. ముందుగా 2 గంటలు నూనె పోసుకుందాం. నూనె కొంచెం వేడైందండి. ఇప్పుడు తాలింపులు వేసుకుందాం.
ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఒకసారి వేసి బాగా కలుపుదాము. తాలింపు కొంచెం వేగిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాము. తాలింపు వేగిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందాము. తాలింపు వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక 5 నిమిషాలు ఇలాగే మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేద్దామండి. గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోంగూర పచ్చడి చేసుకుందామండి. ముందుగా గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిరకాయలు కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. గోంగూర వేసాక బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు గోంగూర దగ్గర పడేదాకా ఉడకనిద్దాము. ఆల్రెడీ గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. గోంగూర పచ్చడి వేద్దామండి మిక్సీ జార్లో. 4 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం.
పచ్చడి మెత్తగా రుబ్బుకున్నాం కదండి, ఇప్పుడు దీనికి తాలింపేద్దాం. నూనె పోసుకుందాం. నూనె కొంచెం వేడెక్కిందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే పోపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు సరేసి బాగా కలుపుదాము. తాలింపు వేగిందండి. దీన్ని గోంగూర పచ్చడి వేసుకుందాము. తాలింపు వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. అంతే అండి, ఎంతో సింపుల్గా గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ. ఎంతో సింపుల్గా లంచ్ ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు మా లంచ్లోకి ఏమేమి వండానో చూద్దాము. వేడివేడి అన్నం, గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, అలాగే చిప్సులు. అంతే అండి, ఈరోజు సింపుల్గా లంచ్లోకి చేశాను. మీరు మీ లంచ్లోకి ఏం చేశారో ఏం తిన్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.